Hi hello, welcome back to my channel. ఈ వీడియోలో ఏంటి అంటే నేనైతే ఇన్స్టా చూసి మనీ అయితే వేశాను శారీస్కి, కానీ శారీస్ అయితే ఏమీ రాలేదు. అది ఎలా మోసపోయాను ఏంటి అయితే చెప్తాను వీడియోలో. అత్తమ్మ అయితే ఇన్స్టా చూసి ఒక శారీ అయితే నచ్చింది, సరేనని చెప్పి ఆర్డర్ అయితే చేశాను. ఆర్డర్ చేస్తే అది ఆ ఇన్స్టా నేమ్ రాధికా మర్చెంట్ అని ఉంటుంది. మీరు ఎవరైతే దాన్ని చూసి అయితే మోసపోవద్దు. ఫస్ట్ మనకి శారీ నచ్చంగానే నేనైతే వాళ్ళకైతే వాట్సాప్ అయితే చేశాను. చెయ్యంగానే ఈ శారీ అవైలబుల్గా ఉందా అంటే ఓకే అని చెప్పారు. అవైలబుల్గా ఉంది, అయితే మీ అడ్రస్ అన్నీ పెట్టండి అని చెప్పారు. ఫైవ్ డేస్లో విత్ ఇన్ ఫైవ్ డేస్లో మీ దగ్గరికి అయితే వచ్చేస్తుంది ఆ డ్రెస్ అని చెప్పారు. శారీ అనేది అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే కాస్ట్ చెప్పారు. అలానే వారైతే మనకైతే పంపించారు. సరేనని చెప్పి ఆలోచించాను డబ్బులు వెయ్యాలా వద్దా అని చెప్పి. అయినా నేను ఆల్రెడీ ఆర్డర్ చేసినవన్నీ అయితే వస్తున్నాయి. అలానే నా దగ్గర ఆర్డర్ చేసిన వాళ్ళకి నేను పంపిస్తున్నాను, ప్రతి ఒక్క కొన్న వాళ్ళకి, అలానే పికెల్స్ కొన్న వాళ్ళకి. అలానే మనీ అనేది అయితే నేనైతే ట్రాన్సాక్షన్ అయితే చేశాను. మనీ ట్రాన్సాక్షన్ చేశాక వాళ్ళైతే సరేనని చెప్పారు. ఆ షిప్పింగ్ ఛార్జ్ అనేది అప్పటి వరకు చెప్పలేదు. Shipping charge one forty nine rupees అన్నారు. అయితే టూ శారీస్కి షిప్పింగ్ ఉంటుందా అన్నాను, ఉండదు అని చెప్పారు. అయితే సరేనని చెప్పి డెలివరీ ఛార్జెస్ వేసేసాను. వేసేసాక వాళ్ళైతే ఓకే మేము మీకు ట్రాకింగ్ ఐడి అనేది పంపిస్తాము అన్నారు. అప్పటిదైతే వేసేసాను వాళ్ళకి. వాళ్ళు ఏం చేశారు అంటే disappearing messages twenty four hours పెట్టారు. అయితే నేనైతే స్క్రీన్ షాట్స్ ఆల్రెడీ తీసి పెట్టున్నాను. నా మనీ ఎంతెంత వాళ్ళకి ట్రాన్సాక్షన్ చేశాను అనేది అయితే నేనైతే స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టున్నాను. అలానే వాళ్ళ మెసేజెస్ అన్నీ అయితే స్క్రీన్ షాట్ అయితే తీశాను. అయితే వాళ్ళను బ్లాక్ చేసేసారు ఇంకా వాట్సాప్ నుంచి. సరే సేమ్ నేను అత్తమ్మ నెంబర్ నుంచి అయితే ట్రై చేశాను. అత్తమ్మ నెంబర్ నుంచి ట్రై చేస్తే ఇలా బ్లాక్, ఇలా మనీ వేయండి మేము శారీస్ పంపిస్తాము అని చెప్పారు. బట్ నేను ఇలా మనీ వేసున్నాను నాకు పంపియండి అని చెప్పి చెప్పాను. వాళ్ళు ఇంకేం రిప్లై లేదు. అత్తమ్మ నెంబర్ని బ్లాక్ చేసేసారు. ఇంకా ఇలా నా దగ్గర అయితే ఎయిట్ ఫిఫ్టీ. ఇంకా ఎంతమంది ఇలా మోసపోతారో, మోసపోవద్దు ఎవ్వరు. జెన్యూన్గా ఉండే వాళ్ళ దగ్గర అయితేనే బై చేయండి. నాలాగైతే టోటల్ టోటల్ నాకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే రాలేదు. వాళ్ళు తిరిగి మనీ వేయలేదు, ఇంక నన్ను అయితే బ్లాక్ చేసేసారు. వాళ్ళ నెంబర్ అనేది, వాళ్ళ నేమ్ అనేది రాధికా మర్చెంట్ అని అయితే ఉంటుంది. అలానే మన ఫోన్లో కానీ మనకి సేమ్ అలానే ఉంటుంది. వాళ్ళ నెంబర్ అయితే eight triple nine six four eight nine three eight అని అయితే ఉంటుంది. ఎవ్వరు అయితే ఈ నెంబర్కి అయితే వేసి నాలాగా అయితే మనీ అయితే పోగొట్టుకోవద్దు.
వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.